అందరికీ నమస్కారాలు. 2019-24 ఈ మధ్య రాష్ట్రంలో జగన్ గారి ప్రభుత్వం అధికారంలో ఉండింది. జగన్ గారి హయాంలో ఏపీలో జరిగినటువంటి మద్యం కుంభకోణం భారతదేశంలోనే అత్యంత పెద్ద కుంభకోణంగా గుర్తింపు పొందుతూ ఉంది. సుమారుగా 3,000 కోట్ల రూపాయల పైగా కుంభకోణం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు ప్రకారం తెలుస్తూ ఉంది. మరి ఈ మధ్యకాలంలో జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ద్వారా ఆదాయం పెంచుకోవాలి, వైకాపాకు పార్టీ ఫండ్ తీసుకోవాలనే ఉద్దేశంతో దానికి అనుకూలంగా ఒక మద్య విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఏపీ మద్యం స్కామ్లో కొన్ని వాస్తవాలు మనం పరిశీలన చేస్తే 2019-24 మధ్య కాలంలో కొన్ని సెలెక్టెడ్ మద్యం తయారీ కంపెనీలు మాత్రమే జగన్ గారి ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చారు. ఆ 5 సంవత్సరాల కాలంలో 38 కొత్త బ్రాండ్లను అమల్లోకి తీసుకొచ్చారు. అందులో 28 ఐఎంఎఫ్ఎల్, 10 బీర్ కంపెనీలు. ఆ కొత్త కంపెనీలను చూస్తే కూడా కొత్త బ్రాండ్లు SNJ, Adan, Leela, NV, B9, Sona, Monarch అనే 7 కంపెనీలువే. రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలం ఇచ్చిన మద్యం ఆర్డర్లలో 63% పైగా ఆర్డర్లు కేవలం అదాన్, ఎస్ఎన్జే, లీలా వంటి కంపెనీలకే కట్టబెట్టారు. అంతకు మునుపు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాండెడ్ మద్యం పైన వేటు వేశారు. జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్ తయారు చేసే కంపెనీలను ఉద్దేశపూర్వకంగా తరిమి కొట్టారు. ఎందుకంటే ముడుపులు ఇవ్వరనే ఉద్దేశంతో. దాని ఫలితంగా రాష్ట్రం నాణ్యమైనటువంటి బ్రాండ్లు అందుబాటు లేకుండా పోయాయి. లోకల్ మేడ్ మద్యం మాత్రమే అందుబాటులో ఉండే విధంగా స్కెచ్ చేసి మొత్తం మద్యం మార్కెట్ను హైజాక్ చేశారు. 18-19 మధ్యకాలంలో ఉండే United Spirits, Pernod Ricard, Allied Blender, John Distilleries లాంటి అంతర్జాతీయ మద్యం తయారీ కంపెనీలకు ఆర్డర్ పూర్తిగా నిలిపేశారు.
అప్పట్లో రాష్ట్రంలో మద్యం తయారు చేస్తుంటే సుమారు 20 డిస్టిలరీలు బెదిరించి భయపెట్టి బలవంతంగా సబ్లీజు తీసుకుని తమ ఇష్టానుసారంగా మద్యం తయారు చేసుకున్నారు. 26 కొత్త కంపెనీలు తీసుకొచ్చి వాటికే మద్యం సరఫరాలో అగ్రభాగం కట్టిపెట్టినారు. అందులో అదాన్ డిస్టిలరీ 2019లో ప్రారంభిస్తే Grey Sons, Leela, JR Associates, PV Spirits వంటివి 2020లో ప్రారంభం చేశారు. ఒకసారి ధరలు చూసుకున్నప్పుడు సిరీ స్ట్రీట్ ఫైన్ విస్కీ అనేది 180 ml ధర 110 నుంచి 170కి పెంచారు. అరిస్టాక్రాట్ విస్కీ 180 ml ధర 130 నుండి ఏకంగా 270కి పెంచేశారు. మెక్డోవల్స్ విస్కీ 180 ml ధర 160 నుంచి 360కి పెంచారు. తద్వారా మార్కెట్లో కూడా లేకుండా చేసేశారు. జగన్ అధికారంలో రాకముందు దశల వారీగా మద్యపాన నిషేధం ప్రకటిస్తానని చెప్పి మహిళలకు మాటిచ్చి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత చూస్తే మద్యం అమ్మకాలను ప్రోత్సహించాడు. 2019-20లో వ్యక్తిగత మద్య వినియోగం 5.55 లీటర్లుగా ఉంటే 23-24 నాటికి అది 6.23కి పెరిగింది. అంటే మద్యం తగ్గిందా ఎక్కిందా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా 18-19తో పోలిస్తే 23-24 మద్యం ఆర్డర్లు పరిశీలిస్తే వీళ్ళు పక్షపాతంతో కొన్ని కంపెనీలకు మాత్రమే ఎక్కువగా ఇచ్చారు. 2018-19లో ఆఫీసర్ చాయిస్ 35 లక్షల పైగా కేసులు సరఫరా చేస్తే 23-24లో కేవలం వాటిని 5 లక్షలు మాత్రం పరిమితం చేశారు. మెక్డోవల్స్ 22 లక్షల కేసుల నుంచి 5 కేసులు పరిమితమైంది, కేవలం 5 కేసులు. హెవెన్స్ డోర్ విస్కీ 20 లక్షల కేసుల నుంచి ఒకే ఒక కేసు కూడా ఇవ్వని పరిస్థితి కల్పించారు. 2018-19లో శ్రీ క్లాసిక్ బూస్ విస్కీ లాంటి ఊరు పేర్లు నష్టని సంస్థలకు 18 లక్షల కేసులు ఆర్డర్లు ఇచ్చారు. అంటే మంచి కంపెనీలు పక్కన పెట్టి వీళ్ళకు అనుకూలంగా ఉన్న కంపెనీలకు, నాసిరకం కంపెనీలకు పెద్ద స్థాయిలో ఆర్డర్లు ఇచ్చేశారు. అదేవిధంగా బీర్లు కూడా చూసినప్పుడు కూడా దాంట్లో కూడా మరి బ్రాండెడ్ ఐటమ్ పక్కన పెట్టి వీళ్ళకి కావాల్సినటువంటి బ్రిటిష్ ఎంపైర్ బీర్లు 20 లక్షల కేసులు, బిరా బూమ్ బూమ్ లాంటి బీర్లు తెచ్చి ప్రజల ప్రాణాలు తీశారు.
అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మద్యం నాణ్యతను గాలికి వదిలేసి కేవలం ఆల్కహాల్ పర్సంటేజ్ మాత్రమే పరీక్షించి ప్రజల ప్రాణాలు తీసేశారు. కల్తీ మద్యం కారణంగా జంగారెడ్డిగూడెంలో ఏకంగా 22 మంది చనిపోయారు. అదేవిధంగా 76% మహిళలు మానసిక, శారీరక, లైంగిక వేధింపుకు గురయ్యారు. ఇది జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం చూస్తే. అదేవిధంగా ఈ నాణ్యత లేని చీప్ లిక్కర్ సరఫరా చేసిన వల్ల 2019తో పోలిస్తే 2020 52% లివర్ సమస్యలు, 54% కిడ్నీ సమస్యలు పెరిగాయి. ఇది ఒక రిపోర్ట్ ఒకసారి చూస్తే ఒక ఫైండింగ్ టీం ప్రకారం చూస్తే లివర్ పేషెంట్స్ 2014-19లో 14,026 మంది ఉంటే అది 2019-24కు 29,369 పెరిగారు. అదేవిధంగా ఆల్కహాల్ రిలేటెడ్ కిడ్నీ పేషెంట్స్ 49,060 నుంచి 90,385 పెరిగింది. ఆల్కహాల్ రిలేటెడ్ న్యూరాలజికల్ పేషెంట్స్ 1,176 నుంచి 12,663 పెరిగింది. ఇవన్నీ కూడా నాణ్యత లేని మద్యం సరఫరా చేసిన వల్ల ప్రజలకు అనారోగ్య సమస్యలు తీవ్రమయ్యాయి. ఈ మద్యం కుంభకోణం అనేది చాలా పెద్ద ఇష్యూ. ఈ రాష్ట్రంలో ఈ మద్యం కుంభకోణంలో అప్పటి సీఎంఓ ఆఫీస్ సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా సలహాదారులు, వ్యాపారస్తులు, జగన్ గారి కోటరీ నాయకులంతా కూడా ప్రమేయం ఉందని కూడా ఈ సందర్భంగా మనకు సమాచారం వస్తుంది. ఇప్పటివరకు జరిగినటువంటి పరిశీలన ప్రకారం చూసినప్పుడు ఇది ఒక పెద్ద స్కామ్. ఇది దేశంలో ఒక పెద్ద మద్యం స్కామ్ ఆంధ్రాలో జరిగింది కాబట్టి దీన్ని వాస్తవాలు వెలుగు తీసుకోవడం కోసం 2019-24 మధ్య ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి మద్యం కుంభకోణం పైన సిబిఐ చేత విచారణ చేయించాలని, అదేవిధంగా ఈడీ ద్వారా విచారణ చేయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.